రెండవ అన్యజనులు ఏల అల్లరి రేపుచున్నారు జనములు ఏల వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు రండి వారి పాశములను మన యుద్ధ నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషక్తునికిని విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆసీనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తలడింపచేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను యహోవా నాకిలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను ఇనుపదండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులై ఎండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యభోవాను సేవించుడి గడగడ గడగడవనకు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని లేని ఎడలా ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను వారందరూ ధన్యులు